అమెరికా నుంచి రాగానే అయితే మా పెద్ద మా చిన్న అబ్బాయి మాత్రం అడిగింది ఒకటేనండి, మమ్మీ ముందు మనం షిరిడి వెళ్ళిపోదాం మమ్మీ జనవరి ఫస్ట్కి అని అన్నాడు. సరే నాన్న ఇప్పుడే వచ్చావు కదా, ఒక్కరోజే ఉంది కదా వండు అన్నాం. లేదు లేదు వెళ్దామన్నాడు. సరే నేను ఇంకా షిరిడి బయలుదేరామండి. జనవరి ఫస్ట్ రోజు షిరిడీకి బయలుదేరాం. మా వాడు ప్రతి గురువారం అమెరికాలో ఉన్నా ఉన్నా కూడా ప్రతి గురువారం చక్కగా సాయిబాబాకి దీపారాధన చేసి ఫాస్టింగ్ కంపల్సరీ ఉంటాడండి. ఈ పద్నాలుగు నెలలు కూడా అలాగే ఫాస్టింగ్ ఉండి ప్రతి గురువారం గురువారం చేశాడు. ఇంక ఎలా అయితే షిరిడీకి బయలుదేరామండి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాతో పాటు చార్ధామ్ యాత్రకు వచ్చిన వైజాగ్ నుంచి అన్నం గిరి గారని వాళ్ళ ఫ్యామిలీ కూడా బయలుదేరిందండి. వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి అమ్మాయి వాళ్ళ భార్య భర్తలు వాళ్ళందరం కలిసి చక్కగా అయితే షిరిడి అయితే ఇగోండి షిరిడి చూడండి ఎంత చక్కగా ఉందో. షిరిడిలో కాలు పెట్టడంతో అదొక ఆనందం అండి. ఎంత ఆనందం దేవుడికి మన చాలా ఆ షిరిడి సాయినాథ్ మనకి ఇంత దగ్గరలో ఉన్నాడని ఆనందమే వేరుంటుంది కదండి. ఇగోండి త్రీ టూ డేస్ అయితే మేము చక్కగా షిరిడి మొత్తం చక్కగా తిరిగేసామండి. ఆ టూ డేస్లో కూడా ఆన్లైన్ దర్శనాలు మొత్తం ఆ అన్నం గిరిగా గిరిబాబు గారు మొత్తం దర్శనాలన్నీ చేయించాడు మా బాబుకి మాకు. చాలా చక్కగా అన్ని దర్శనాలు అయితే చేసుకున్నాం. కాగడ కాగడ హారతి మాత్రం కం చక్కగా చాలా కన్నుల పండుగగా అనిపించిందండి. చాలా బాగుంది హారతి. ఇగో ఇలాగా మొత్తం నేనైతే అనుకోకుండానే బయలుదేరానండి షిరిడికి. నేనైతే అప్పటి వరకు కూడా మా అబ్బాయి ఒక్క మా బాబుని ఒక్కవాడినే పంపిద్దాం అనుకున్నాను. కానీ అప్పటికప్పుడు అనుకుని తక్కువని మేము షిరిడికి అయితే బయలుదేరామండి. ఇగోండి ఆ దేవుడు చూడండి, దేవుడి గుడి షిరిడి సాయినాథ్ గర్భగుడి గోపురం చూశారు కదా, ఇగోండి ఇది. కానీ చాలా చాలామంది అంటూ ఉంటారండి, షిరిడికి వెళ్ళాలన్నా కాశీ వెళ్ళాలన్నా ఆ దేవుడి పిలుపుంటేనే మనం వెళ్ళగలుగుతాం, కానీ మనం అనుకుంటే వెళ్ళ వెళ్ళలేమని. ఇగోండి గిరిబాబు గారు వారినండి ఆన్లైన్లో చేసింది. ఆయన దర్శనానికి ఇగో లైన్లో అందరూ బయలుదేరుతూ ఉన్నారు. ఆ దేవుడి అనుగ్రహం ఉంటేనే వెళ్తామని అంటారు కదండి. మా చిన్నబాబు అమెరికా నుంచి రాగానే వాడికి ఆ స్వా ఆ సాయినాథ్ ఆ షిరిడి సాయినాథుడి అనుగ్రహం కలిగిందండి. చక్కగా రావ రాగానే వన్ డే ఖమ్మంలో ఉండేసి ఎమ్మటే షిరిడీకి వెళ్ళి దర్శనాలు అయితే చేసుకున్నాడు. ఇంకా మా చాలా దర్శనాలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ఇది స్టార్టింగ్ అనమాట. ఈ షిరిడి దర్శనం మాత్రం స్టార్టింగ్. ఇలాగా ఇంకా వన్ మంత్ ఉంటాడు కదండి, వన్ మంత్ ఈ గుళ్ళు గోపురాలు ఇవే సరిపోతాయి అన్నమాట. ఇక చూడండి మాతో పాటు మీకు కూడా ప్రతి గుడి దర్శనం కూడా చేపిస్తానండి. ఇక ఇంకా నెక్స్ట్ డే మేము షాపింగ్ అయితే చేసామండి. ఇక్కడ ప్రసాదాలు అన్నీ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మేము దర్శనాలు చేసుకొని ఇంకా షాపింగ్ చేసుకొని ఇక్కడే ఒక సాయిబాబా విగ్రహాలు అయితే ఒక రెండు మూడు అయితే కొనుక్కున్నారు అన్నం గిరిబాబు వాళ్ళ మిస్సెస్. చాలా పెద్ద సాయిబాబా గుడి విగ్రహం కూడా ఒకటి కొన్నారు. ఇవన్నీ తీసుకొని ఇంకా ఇగోండి వాళ్ళే ముందే వెళ్ళిపోయారండి. నేనేం మెల్లిగా వీడియోస్ తీసుకుంటూ వస్తున్నాను. ఇదండి మా షిరిడి ప్రోగ్రామ్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా.